ప్రొద్దుటూరు పట్టణం జిన్నా రోడ్డులోని ఎంపీజే కార్యాలయం వద్ద ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం ఎంపీజే ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం మాట్లాడుతూ 1947కు ముందు భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తూ మనల్ని బానిసలుగా చూస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్న బ్రిటిష్ వారిని మహాత్మా గాంధీ, చంద్రశేఖర్ ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, అష్ఫా ఖుల్లా ఖాన్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, బహదూర్ షా జాఫర్, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, అబ్దుల్ గఫ్ఫార్ ఖాన్, మహిళలు బేగం హజరత్ మహల్, అబిదాబాను బేగం, హాజీర బీబీ ఇస్మాయిలి, రాణీ లక్ష్మీబాయి, కస్తూరి బాయి ఇలా ఎందరో బ్రిటిష్ వారితో పోరాడి తరిమి కొట్టి దేశాన్ని కాపాడుకోగలిగారు అని కొనియాడారు. అలా అందరూ కలిసి మెలిసి పోరాడి భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చుకున్నారు. దేశంలో ఉండే ప్రతి ముస్లిం, హిందూ, క్రైస్తవులు, సిక్కలు, జైనులు కలిసి ఒక రాజ్యాంగం తయారు చేసుకుని ప్రతి ఒక్కరికి ఈ దేశంలో స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. కుల మతాలకు అతీతంగా అందరికీ సమాన హక్కులు కల్పిస్తూ రాజ్యాంగంలో రాసుకున్నాము. కానీ పాలకులు తమ స్వార్థం కోసం కులాల మతాల మధ్య చిచ్చుపెట్టి పరిపాలిస్తూ బ్రిటిష్ వారికి ఏమాత్రం తీసిపోని విధంగా పరిపాలన చేస్తున్నారని ధ్వజమెత్తారు. పాలకులు పాలనపై దృష్టి పెట్టి శాంతియుత వాతావరణాన్ని కల్పించి భిన్నత్వంలో ఏకత్వంలా జీవించేలా అన్ని మతాల వారికి భరోసా కల్పించాలని పాలకులను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రీ, పట్టణ అధ్యక్షులు హుస్సేన్ భాషా, కార్యదర్శి మహమ్మద్ రఫీ, ఉపాధ్యక్షుడు నజీర్ అహ్మద్, మీడియా కార్యదర్శి అస్లం, జమాఅతే ఇస్లామీ జిల్లా అధ్యక్షుడు హుస్సేన్ అహ్మద్, పట్టణ అధ్యక్షులు షఫీ తదితరులు పాల్గొన్నారు.
మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని ఎందరో మహానుభావాలు త్యాగాలు చేసి ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడున్న పాలకులు కులాలు మతాలకు మధ్య చిచ్చుపట్టి పరిపాలిస్తున్నారు. మనం రాజ్యాంగంలో ప్రతి మానవుడు స్వేచ్ఛగా జీవించాలని ఒక రాజ్యాంగం రాసుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు పాలకులు వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సవరణ ద్వారా బిల్లు ప్రవేశపెట్టడము, మతాల మధ్య చిచ్చు పెట్టడము, చర్చలను పక్కదోవ పట్టిస్తూ ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు. అలా కాకుండా పరిపాలన సక్రమంగా చేస్తే భారతదేశంలో ప్రతి పౌరుడు సుఖ సంతోషాలతో జీవించగలడు. కానీ నేడు ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారు ఒక పిలుపునిచ్చారు, హర్ ఘర్ మే తిరంగా, హర్ ఘర్ మే తిరంగా తో లగాయింగే, లేకిన్ ఘర్ నైస్ లోగ్ वो कहाँ पे తిరంగా లగాయింగే అని ప్రతి ఇంటికి జాతీయ జెండాను తగిలించుకోవాలన్న ఒక స్ఫూర్తితో ప్రధానమంత్రి గారి స్ఫూర్తిని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఎవరినైతే ఇల్లు లేదో వారు ఎక్కడ తగిలించుకుంటారు జెండాను? ఒక్కసారి పాలకులు ఆలోచించాలి. వారిని ఇల్లు, కూడు, గుడ్డ ఇవ్వాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంది. అందువల్ల ఆ పాలకులు ఎప్పుడైతే భారతదేశంలో ప్రతి పౌరునికి ఇల్లు ఉన్నప్పుడే ఈ యొక్క పిలుపునిచ్చింటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మరియు ఈ ఆగస్టు 15 మరియు రిపబ్లిక్ డే 26ను కూడా ఖైదులు ఎవరైతే మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళని విడుదల చేస్తారు. అలాగే ఏ తప్పు చేయని అన్యాయంగా జైలులో శిక్ష అనుభవిస్తున్న మంచి ప్రవర్తన కలిగిన ఖైదులను ఈ ఆగస్టు 15 విడుదల చేయాలి. ఏ తప్పు చేయనటువంటి ఉమర్ ఖాలిద్ను దాదాపు 5 సంవత్సరాల నుంచి జైల్లో వేసి వాళ్ళను చిత్రహింసలకు పెడుతున్నారు. చాలా యువకులు ఏ పాపం చేయని వారు కూడా జైల్లో ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి విడుదల చేయాలని కోరుతున్నాం. మరియు ఈ దేశంలో పాలకులు ఎలా తయారయ్యారంటే పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఎప్పుడు చూసినా ఎక్కడో ఒక రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తూ శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత వారు మర్చిపోయి ప్రజలను అదే చర్చలో మునిగేటట్టు చేస్తున్నారు.